Welcome to Yanam. Bhimavaram నుంచి కాకినాడ ఒక ఫంక్షన్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఎప్పటినుంచో యానాం వెళ్దాం అనుకుంటున్నాం. సరదాగా ఆన్ the way కాబట్టి ఇప్పుడు అలా ఒకసారి యానం లోపలికి వెళ్ళి చూసేద్దామని చెప్పి మేమైతే యానం వెళ్ళిపోయాం. మీకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా రాజీవ్ బీచ్ వే అని చెప్పి, ఈ వేలోంచి లోపలికి వెళ్తే మనం యానాం బీచ్ దగ్గరికి వెళ్తాం. పవిత్ర గౌతమి గోదావరి నది అయితే ఇక్కడ సముద్రంలో కలుస్తుందండి. గౌతమి గోదావరి సాగర సంగమం అయ్యే ఈ ప్రదేశం చూడడానికి చాలా చాలా అందంగా ఉంటుంది. గోదావరి ఎక్కడున్నా సరే అందంగా ఉంటుంది. యానాం ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ అండి. అందుకని చెప్పి ఇక్కడ మొత్తం అంతా కూడా చాలా బాగా అయితే డెవలప్ చేశారు. మనం వెళ్ళగానే శివలింగానికి రెండు ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టు చాలా అయితే చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ విగ్రహం అయితే ఏనుగుల నుంచి వాటర్ వచ్చి మన శివయ్య మీద పడుతున్నట్టయితే ఉండేది. ఇప్పుడైతే వాటర్ ఆన్లో లేదు. చల్లని గోదావరి గాలి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ సముద్రంలో వేటకెళ్ళే బోట్స్ కానీ, టూరిస్ట్ బోట్లు కూడా, అంటే మనకి లోపలికి బోటింగ్కి వెళ్ళే బోట్స్ కూడా చాలా అయితే బాగుంటాయండి. ఆ పక్కనే మనకి గోదావరి మాత విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే మత్స్యకారులు వేటకు వెళ్ళడం కోసం వలలను రెడీ చేసుకుంటూ ఉన్నారు. వలలను చూసారా, చాలా చాలా పెద్దగా అయితే ఉంటాయి అన్నమాట. మత్స్య సంపద అయితే చాలా బాగా దొరుకుతుంది. ఫేమస్ పులసలు అయితే కూడా ఇక్కడ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. యానం కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి అండర్లో అయితే ఉంటుందండి. ఇక్కడ మన స్టేట్కి సంబంధించి దీనికి చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయన్నమాట ట్యాక్సెస్లో. అందుకని చెప్పి ఇక్కడ మనకంటే లిక్కర్, పెట్రోల్ రెండు కూడా తక్కువ ప్రైస్కి అయితే దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది గోదావరి గట్టు మొత్తాన్ని కూడా చాలా అందంగా అయితే తీర్చిదిద్దారండి. ఇక్కడ ఎక్కువగా మనకి పర్యాటకులు వస్తూ ఉంటారు కాబట్టి ఈ గోదావరి సమీపాన్ని మొత్తం కూడా ఒక పార్క్ లాగా సాయంత్రం కానీ ఉదయం కానీ అలా చల్లగాలికి కూర్చోవడానికి అందంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు మీరు చూస్తుంది 20 అడుగుల ఎత్తున్న భరతమాత విగ్రహం అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. అలాగే రకరకాల బోట్స్, అంటే కొన్ని ఓల్డ్ అయిపోయినవి ఉంటాయి, అంటే వేటకు వెళ్ళడం కోసం ఉండే పెద్ద పెద్ద బోట్స్ కూడా బాగుంటాయి. అలాగే మీరు చూసినట్టయితే ప్రతిదీ కూడా ఇక్కడ మనకి చాలా చాలా అందంగా అయితే తీర్చిదిద్దారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది జిఎంసి బాలయోగి వారధి అన్నమాట. కోనసీమ జిల్లాకు సంబంధించిన ఈ వారధి అయితే మనకి యానాంని ఆనుకుని ఉంటుంది. ఇలా అక్కడి నుంచి చూస్తున్నట్టయితే ఆ వంతెన కూడా చాలా అయితే అందంగా కనిపిస్తుంది. అలాగే క్రీస్త్ the redeemer విగ్రహం అనేది ఓల్డ్ ఫేమస్ కదండి. అలాంటి విగ్రహాన్ని ఇక్కడ ఒక దాన్ని అయితే స్థాపించారనమాట. ఇలా మనం పైకెక్కే సదుపాయం కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి చూస్తే అసలు గోదావరి తీరం అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. పుష్ప సినిమా టైంలో ఆ ఎర్రచందనం దుంగలు ఉంటాయి కదండి, షూటింగ్ సంబంధించి దొంగలు కూడా ఇక్కడ ఇంకా వదిలేశారంట. యానం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.